ఏనుక్కి కోపం వచ్చిందంటే మామూలుగా ఉండదు మరి. ఎవరైనా తనకి నచ్చని పనులు చేసినా, దానిని రెచ్చగొట్టినా వారి పని పడుతుంది. తాజాగా ఊటీలో వెళ్తోన్న కొందరు టూరిస్టులకు అలాంటి అనుభవం ఎదురైంది. తనతో సెల్ఫీలు దిగేందుకు ప్రయత్నించిన టూరిస్టులను పరుగులు పెట్టించింది ఆ ఏనుగు. ఈ క్రమంలో వారు త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియో చూసిన నెటిజన్లు ఏనుగు లైట్ తీసుకుంది కాబట్టి సరిపోయింది, లేదంటే చుక్కలు చూపించేదంటున్నారు. ఇద్దరు టూరిస్టులు కర్ణాటక నుంచి Bandipur national park tiger reserve మీదుగా కేరళకు వెళ్తున్నారు. దారి మధ్యలో వారికి ఓ పెద్ద ఏనుగు కనిపించింది. ఆ ఏనుగును చూసి ముచ్చటపడిన వారు కారు దిగి దాంతో సెల్ఫీలు తీసుకునేందుకు ప్రయత్నించారు. అంతే, తీవ్ర ఆగ్రహానికి గురైన ఏనుగు ఆ ఇద్దరినీ వెంబడించింది. ఈ ఘటనతో ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురైన ఆ ఇద్దరు వ్యక్తులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. చివరికి ఓ వ్యక్తి కింద పడిపోవటంతో ఏనుగు కాలితో తొక్కేంత పనిచేసింది. కాని ఎందుకో బెదిరించి వదిలేసింది. అనంతరం అక్కడ్నుంచి వెళ్లిపోయింది. దీంతో ఆ ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా కమెంట్స్ పెడుతున్నారు.